తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన సంగతి తెలిసిందే. కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఏర్పడిన దాదాపు రెండు నెలల కావస్తుంది. ఇలాంటి నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో నిన్న సాయంత్రం పెను సంచలనం చోటు చేసుకుంది. బలమైన ప్రతిపక్షాల పార్టీ అయితే భారతీయ రాష్ట్ర సమితికి చెందిన ఎమ్మెల్యేలు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశారు. నిన్న సాయంత్రం ఒకేసారి నలుగురు భారత రాష్ట్ర సమితి పార్టీ ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మీరెడ్డి, పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి మరియు జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్ రావు ఈ నలుగురు కలిసి నిన్న రేవంత్ రెడ్డిని కలిసి పుష్పగుచ్చం ఇచ్చారు. దీంతో ఈ నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్లు సోషల్ మీడియాలో తెగ వార్తలు వచ్చేస్తున్నాయి. విదేశాల నుంచి రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత తన ఆట మొదలెట్టినట్లు, ఇక బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అవుతుందని సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. వరుసగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరుతారని జోరుగా చర్చలు జరుగుతుంది. అయితే ఈ తీవ్ర గందరగోళ పరిస్థితిపై స్వయంగా రేవంత్ రెడ్డిని కలిసి నలుగురు ఎమ్మెల్యేలు క్లారిటీ ఇచ్చారు. సీఎం రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశామని, మెదక్ జిల్లాలో ప్రతిపక్ష ఎమ్మెల్యేలకు ప్రోటోకాల్ సమస్య తలెత్తుతుందని ఈ సందర్భంగా వివరించారు. తమకు భవిష్యత్తులో ప్రోటోకాల్ సమస్య రాకుండా చూడాలని రేవంత్ రెడ్డిని కోరినట్లు ఎమ్మెల్యేలు చెబుతున్నారు. తాము గులాబీ పార్టీలోనే ఉంటామని, పిచ్చి పిచ్చి వార్తలు రాయకండి అని ఫైర్ అయ్యారు సదరు ఎమ్మెల్యేలు. అంతేకాదు, ఇవాళ తెలంగాణ భవన్లో ఈ నలుగురు ఎమ్మెల్యేలు ప్రెస్ మీట్ పెట్టి మరి ఇదే విషయాన్ని చెప్పబోతున్నారు.